నమస్కారం మిత్రులారా, welcome to hi5 learners channel. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో సక్సెస్ అవ్వాలి అని అనుకుంటారు. ఇంతకీ ఆ సక్సెస్ అంటే ఏంటిది, ఆ సక్సెస్ యొక్క మీనింగ్ ఏంటిది, ఆ సక్సెస్ అవ్వడానికి గల మార్గాలు ఏంటిదో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి, అలాగే ఈ ఛానల్ని Subscribe చేసుకో మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. మరి ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే సక్సెస్ అంటే ఏంటిది? సక్సెస్ అంటే సక్సెస్ అవ్వటానికంటే ముందు మనకు ఒకటి ఉంటుంది, అది రీచ్ అయితే కానీ మనం సక్సెస్ అవ్వలేం. ఏంటిది అది? గోల్. మనం సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మనకి ఒక గోల్ ఉండాలి, మనకు ఒక గోల్ పెట్టుకోవాలి. ఆ గోల్ రీచ్ అయితే కానీ మనం సక్సెస్ అనేది అవ్వలేము. ఇంతకీ ఆ గోల్ అంటే ఏంటిది? గోల్ అంటే నేను ఒక డాక్టర్ చదువుతున్నాను, నాకు ఒక డాక్టర్ ఉద్యోగం రావాలి అనేది నా గోల్. నేను ఒక ఇంజనీరింగ్ చదువుతున్నాను, నాకు ఇంజనీరింగ్లో ఉద్యోగం రావాలనేది నా గోల్. నేను ఒక సాఫ్ట్వేర్కి ట్రై చేస్తున్నాను, నాకు సాఫ్ట్వేర్ జాబ్ రావాలనేది నా గోల్. నేను టీచర్గా ట్రై చేస్తున్నాను, నాకు టీచర్ జాబ్ రావాలనేది నా గోల్. ఇది మనం వృత్తిని మనం ఎంచుకోవాలి ఫస్ట్, దాన్నే గోల్ అని అనుకోవాలి. తర్వాత సక్సెస్ అంటే ఏంటిది? నేను డాక్టర్ చదివాను, నాకు డాక్టర్ జాబ్ వచ్చింది అని కూర్చుంటే అది సక్సెస్ అవ్వదు. డాక్టర్ జాబ్లో నిలబడాలి, నిలదొక్కుని నిలబడాలి. మన టీచర్ జాబ్లో కానీ సాఫ్ట్వేర్ జాబ్లో కానీ ఎప్పుడైతే మనం కూర్చుని తింటామో, మన భవిష్యత్తు కోసం మనం ఆలోచించి కొంత ఇన్వెస్ట్మెంట్ చేస్తామో, మనం కూర్చుని తిని రోజు కూడా మనం సంపాదించకుండా కష్టపడకుండా మనకు ఎప్పుడైతే డబ్బు వచ్చి పడుతుందో, మనం ఇన్వెస్ట్మెంట్ చేసామో, మనం ఆస్తులు అనేవి పెంచుకున్నామో, మనం సెటిల్ అయ్యాము జీవితంలో అని ఎప్పుడైతే అనిపిస్తుందో అప్పుడు మనం జీవితంలో సక్సెస్ అయినట్టు లెక్క. ఇంతకీ ఈ సక్సెస్ అవడానికి గల మార్గాలు ఏంటిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సక్సెస్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ హార్డ్ వర్క్ చేయాల్సిందే, హార్డ్ వర్క్ చేయాల్సిందే. Hard work is the best way to success. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. హార్డ్ వర్క్ చేయందే ఎవ్వరు కూడా సక్సెస్ అనేది రీచ్ అవ్వలేరు. తర్వాత వచ్చేసి మీరు చేసే పనిలో మీరు కమిట్మెంట్ ఇవ్వాలి. మీ పైన ఉన్న వాళ్ళకి కానీ లేదా మీ ఎవరైతే ఎక్కడైతే మీరు జాబ్ చేస్తున్నారో అక్కడ కమిట్మెంట్ అనేది ఉండాలి. నేను చేయగలను అన్న కమిట్మెంట్, నేను చేస్తాను అన్న కమిట్మెంట్ ఉంటేనే మనం సక్సెస్ అనేది అవ్వగలం. తర్వాత వచ్చేసి మీరు చేసే వర్క్లో మీకు ఇంట్రెస్ట్ ఉండి ప్యాషన్గా వర్క్ చేయగలగాల. మీరు చేసే వర్క్లో మీరు ఎప్పుడైతే ప్యాషన్గా వర్క్ చేస్తారో అప్పుడు మీరు సక్సెస్ అవటానికి చాలా దగ్గరగా ఉన్నట్టు లెక్క. తర్వాత మనం ఎంత కమిట్మెంట్ ఇచ్చినా, మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా, మనం ఎంత ప్యాషన్గా పనిచేసినా కూడా మనకి ప్రతిరోజు కూడా ప్రతి జీవితంలో కూడా ఫెయిల్యూర్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా మనం నిలబడితే మనకి సక్సెస్ అవ్వడానికి చాలా దగ్గరగా వస్తున్నట్లు లెక్క. ఈ ఫెయిల్యూర్స్ వస్తున్న కొద్దీ మనం ఫోకస్ అనేది మిస్ అవ్వకూడదు. ఫోకస్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఫెయిల్యూర్ అయిపోతున్నాం, వెనక్కి తగ్గకూడదు. మన ఫోకస్ ఏంటిది, మన గోల్ రీచ్ అవ్వాలి. మన ఫోకస్ ఏంటిది, మన సక్సెస్ని రీచ్ అవ్వాలి అనేది మాత్రం మర్చిపోవద్దు ఇప్పుడు కూడా. Focus is very important to wait the success. ఎప్పుడైతే మనకు ఫోకస్ అనేది వస్తుందో అప్పుడు ఖచ్చితంగా మనం గోల్ రీచ్ అయ్యే అవకాశం వస్తుంది. ఆ గోల్ రీచ్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏదైనా ఉంది అని అంటే సక్సెస్. నెక్స్ట్ స్టెప్ గోల్ తర్వాత నెక్స్ట్ స్టెప్ సక్సెస్. ఫస్ట్ చాలా హార్డ్ వర్క్ చేయాలి. తర్వాత ఆ వర్క్ మీద మీరు కమిట్మెంట్ ఇవ్వాలి. తర్వాత ఆ వర్క్ పట్ల మీకు ప్యాషన్గా పనిచేయాలి. తర్వాత ప్యాషన్గా పనిచేసినా కూడా మీకు చాలా ఫెయిల్యూర్స్ అనేది వస్తుంటాయి. ఆ ఫెయిల్యూర్స్ని తట్టుకోవాలి. తర్వాత మీరు ఎన్నిసార్లు ఫెయిల్యూర్ వచ్చినా కూడా మీరు ఆ ఫోకస్ అనేది మిస్ అవ్వకుండా మీరు చూసుకున్నట్లయితే మీకు ఒక గోల్ అనేది మీరు రీచ్ అవుతారు. ఆ గోల్ రీచ్ అవ్వగానే నెక్స్ట్ స్టెప్ ఏదైనా ఉందని అంటే అది సక్సెస్. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్.